Hi hi, good morning. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇది మంగళవారం వ్లాగ్ అనమాట. సో పొద్దు పొద్దున్నే లేచి అన్ని పనులన్నీ చేసుకొని, సో దీపం అయితే పెట్టేసిన. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ ఇడ్లీ వచ్చేసి ప్రిపేర్ చేసిన అనమాట. సో ఇడ్లీ అంటే ఇది ఇన్స్టెంట్ ఇడ్లీ ఫ్రెండ్స్. నేను కూడా యూట్యూబ్ నుంచి చూసి ట్రై చేస్తున్నా. ఇది ఏంటి అంటే మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సో ఆ రవ్వతో నేను ఇడ్లీ చేస్తున్నాను అనమాట. ఎట్లా వస్తుంది ఏంది అనేది అయితే మనకు తెలియదు. నేను కూడా ఏంటి అంటే ఇది ఫస్ట్ టైం చేయడం. నేనైతే ఇంట్లో ఏం కలపలేను. సో కొంచెం ఇడ్లీ రవ్వ, సాల్ట్, కొంచెం లైట్గా పెరుగు, కొంచెం పెరిగేసిన అనమాట. ఇక్కడ పెరిగేసి ఒక 15-20 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఇడ్లీకి అయితే ఇట్లా ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. ఇంకొకటి ఏంటి అంటే ఇడ్లీ పిండి కూడా ఏం నానబెట్టలేదు. మళ్ళీ అట్లనే ఇంకొకటి వచ్చేసి ఉప్మా చేసినాం అనుకో మా పిల్లలు తినరు, ఫస్ట్ వాళ్ళతో వచ్చింది నాకు టెన్షను. సో అందుకే ఇట్లా ప్రిపేర్ చేసి పెడదామని అయితే ఫిక్స్ అయినా. ఫస్ట్ కదా, అంటే ఎప్పుడు ట్రై చేయలేదు కదా, ఒకసారి కరెక్ట్గా నాకు వచ్చిన తర్వాతనే మీకు చూపిద్దాం అనుకున్నా. ఇక ఎనీవే నేనైతే చేస్తున్నా కదా అన్నట్టయితే మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా ఇడ్లీ బ్యాటర్ కూడా కొంచెమే అంటే లైట్గానే తడుపుకున్నా. ఆ పూటకైతే ఎక్కువనైతే తడపలేను అనమాట. ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిందనుకో గ్రాసరీస్ కూడా వేస్ట్ అయిపోతాయి కదా ఫ్రెండ్స్. ఉంటే మనకు మళ్ళీ నెక్స్ట్ టైం అన్నా మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది. ఇట్లా ఉంది. సో ఇడ్లీ బ్యాటర్ లాగానే ఉంది, కాకపోతే ఎట్లా వస్తాయి ఏంటి అనేది అయితే మనకు తెలియదు. నేను కూడా ఇప్పుడే ట్రై చేస్తున్నాను, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ ఎన్నోసార్లు అనుకున్నా చెయ్యాలి చెయ్యాలి అని, కానీ అయితే చేయలేదన్నమాట. ఇంకా ఫైనల్గానైతే ఇక్కడ కుక్కర్లో కొన్ని వాటర్ వేసి వేడి చేసేసిన. ఇంకా సేమ్ మన ఇడ్లీ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో అట్లనే. ఇంకా అసలుకి ఏంటి అని అంటే అసలుకి ఇది చెయ్యొద్దు అనుకున్నా. నైట్ చూసిన అన్నమాట నేను, ఇట్లనే మన యూట్యూబ్లో సెర్చ్ చేసిన అసలు ఎట్లా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏం ప్రిపేర్ చేయాలి అని. ఇంకొకటి ఏంటంటే బయట ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా, సో బయటికి వెళ్ళే ఛాన్సెస్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకులే ఉన్న గ్రాసరీస్తో అడ్జస్ట్ అయిపోదామని అయితే ఫిక్స్ అయిపోయినా. తర్వాత ఒక 15 మినిట్స్ అయితే పెట్టిన ఫ్రెండ్స్. 15 మినిట్స్ తర్వాత ఎట్లయితుందో ఏందో మనకు తెలియదు కదా అన్నట్టయితే 15 మినిట్స్ పెట్టుకున్నా సరిపోతుందిలే అని. ఇంకా ఫైనల్గా అయితే ఓకే బెటరు. కాకపోతే ఏంటంటే మన ఇడ్లీ అంత పర్ఫెక్ట్ అయితే లేవు, నాకు అంతగా నచ్చలేవు ఇవి. సో ఇడ్లీ అయితే పర్ఫెక్ట్ లాగా లేవు, బట్ ఓకే అప్పటికప్పుడు తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఉప్మా రవ్వ తినకపోతే ఇంట్లో చేయడానికి ఏమి లేకపోతే ఇలా చేసి పెట్టుకోవచ్చు. కానీ అంతేగాని మనం ప్రత్యేకంగా ఇడ్లీ లాగానైతే వాడలేము. ఇడ్లీ పిండి అది సపరేట్, అసలు డిఫరెంటే. కాకపోతే ఏంటంటే ఇంక ఇక్కడ తప్పదు కదా అన్నట్టు అయితే చేసిన. చూద్దాము, చూస్తే ఎట్లా వస్తాయి ఏంటి అనేది అనుకున్నా కానీ నాకైతే నచ్చలేవు నిజంగా. అంటే మేబీ తినేవాళ్ళు తింటారు. కాకపోతే సరే ఇందులో పోసు గింజలు ఏమైనా వేద్దామా అని అంటే మా పిల్లలు అస్సలు తినరు. వాళ్ళకి ఏంటిదంటే ఇంట్లోనే అని కాదు, ఆఖరికి పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ చేస్తాం కదా, అందులో కూడా ఏం కనిపించినా అస్సలుకి పోపు గింజలు ఏం కనబడ్డా మా మనస్వి మా కన్నా ఇద్దరు ఏడతారు అనమాట. సో నేనైతే అన్నీ తినేస్తా, కరివేపాకు పచ్చిమిరపకాయలను కూడా వేస్ట్ చెయ్యను, అన్నంలో ఉంటే అవి కూడా తినేస్తా. కాకపోతే మా పిల్లలు నాకు ఆపోజిట్ వచ్చేది అనమాట, సేమ్ మా ఆయనలాగా. కానీ మా ఆయన కూడా తింటారు, కానీ మరీ మా పిల్లలైతే ఘోరం అయిపోయారు. ఇక సర్లే చిన్నగా ఉన్నారు కదా వాళ్ళని ఏం అనలేము అన్నట్టు. అందుకే నేను ఎప్పుడైనా సరే పల్లీ చట్నీ కానీ ఏదైనా మన టిఫిన్లోకి చట్నీ చేస్తా కదా, సో డైరెక్ట్గానైతే నేను మళ్ళీ అసలు పోపు గింజలే వేయను. జస్ట్ కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు కొంచెం రెండు ఎండుమిరపకాయలు వేసి తర్వాత యాజ్ యూజువల్గా పోపు అయితే పెట్టేస్తా. ఇంకా పప్పు అవంటే కామన్ మనకు కంపల్సరీ జీలకర్ర వాళ్ళు లేకపోతే కుదరవు కదా, అందుకన్నట్టు. ఇక్కడ చూడండి మంచిగానే వచ్చినాయి, ఓకే బెటరు. కాకపోతే ఏంటంటే టేస్ట్ పరంగా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా అశ్విక్ తిన్నాడు, కాకపోతే మనస్వి తినలేదన్నమాట. మనస్వి ఇడ్లీలు పెడితే కంపల్సరీ 3 ఇడ్లీలు తింటుంది, కానీ అట్లా అంటే ఆమె తినలేదు. ఆమె కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది బట్ తింటుంది, ఇంకా అసలు తినలేదు ఇంకా. సో ఇక్కడ మేము ఇడ్లీ అయితే తినేసినాం. ఇంకా ఇడ్లీ తినేసినాక ఈ చల్ల చల్ల వెదర్కి కాఫీ అయితే తాగుదామని ఫిక్స్ అయిపోయినాం. నేను ఎక్కువగానైతే ఈ బ్రూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి 2-2 రూపీస్వి తీసుకొచ్చుకుంటా ఎక్కువ. అంటే ఒకటేసారి ఒక 200వి 300 ఒకటేసారి ఒక ప్యాకేజ్ తెచ్చుకొని పెట్టుకుంటా అనమాట. ఎందుకంటే బ్రూ సీసా తెచ్చుకున్న అది ఏమైపోతుంది అని అంటే అది క్వాంటిటీ తెలుస్తలేదు నాకు ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే అవి అవైలబుల్ కూడా అది అయిపోతుందా ఉంటుందా అనేది కూడా అర్థం కాదు మనకి. అందుకు మళ్ళీ ఒక్కొక్కసారి ఏమైందంటే అది కరెక్ట్గా టైట్గా ఫిట్ చేయకపోయినా కానీ గట్టిగా అయిపోతుంది అనమాట కాఫీ పౌడర్ మొత్తము. మళ్ళీ 5 రూపీస్ ప్యాకెట్స్, 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా బ్రూ ప్యాకెట్స్, అవి తెచ్చుకున్నా కానీ ఏమవుతుందంటే మనకి ఇప్పుడు 5 రూపీస్ ప్యాకెట్ తెచ్చుకుంటే ఒక 5 కప్స్కి వచ్చేటట్టు కలుపుకోవచ్చు. కానీ మా ఇద్దరికే కదా కొంచెం కలిపి కొంచెం పెడితే ఎంత హెయిర్ టైట్ కంటైనర్లో పెట్టినా కానీ అదైతే మళ్ళీ గడ్డగట్టేస్తుంది. అందుకే ఈ 2 రూపీస్ అనుకోండి హ్యాపీగా ఒక్క ప్యాకెట్ కట్ చేస్తే నాకు మా ఆయనకి ఇద్దరికి అయిపోతుంది. సో ఇదేదో బాగుంది కదా అని. ఇంకా నాకు కాఫీ అంటే ఇష్టమే, బట్ అంతగా నచ్చదు. చాయే ప్రాణం నాకైతే. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్కి కాఫీ అంటే ఇష్టం. సో ఎక్కువగా చాయ్ కన్నా ఆయన కాఫీ ఎక్కువ ప్రిపేర్ చేస్తాడు.
కానీ నాకైతే అట్లా కాదు ఫ్రెండ్స్, కంపల్సరీ మనకు ఛాయ్ ఉండాల్సిందే. ఇట్లా ఛాయ్ లేకపోతే నేను అస్సలు ఉండలేను అనమాట. నేను ఫస్ట్ పొద్దున్న లేచి లేవగానే ఫస్ట్ నేను చేసే పని ఏంటిది అని అంటే, పొద్దున్న లేచి బ్రష్ చేసి తర్వాత ఫస్ట్ పొయ్యి మీద ఛాయ్ పెట్టిన తర్వాతనే బ్రష్ చేస్తా. నేను బ్రష్ చేసి మొహం కడుక్కొని వచ్చే లోపు ఛాయ్ అయితే అవుతుంది అనమాట. సో ఫస్ట్ ఛాయ్ తాగిన తర్వాత ఎంత పనైనా చేస్తా. ఇంకా అసలుకు నాకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, టిఫిన్ పెట్టకపోయినా పర్వాలేదు, ఛాయ్ మాత్రం కంపల్సరీ. మా ఆయన అయితే అసలు ఎన్నిసార్లు తిడతాడో, ఇన్నిన్నిసార్లు తాగొద్దు, ఛాయ్ మంచిది కాదు. ఏదో ఒకసారి రెండు సార్లు అంటే మరీ ఎక్కువ తాగను, కానీ వింటరు రైనింగ్ సీజన్ అయితే చాలా ఎక్కువ తాగుతా. ఇంకా సమ్మర్లోనైతే ఛాయ్ జోలికే పోను, నాకు భయం వేస్తుంది, ఎందుకంటే మళ్ళీ వేడి చేస్తుందని. ఇంక ఇక్కడ రెండు గ్లాసులలో అయితే చూసిర్రు కదా, ఒక్క బ్రూ ప్యాకెట్ యూజ్ చేసి రెండు గ్లాసులు అవుతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మా ఆయనకైతే కాఫీ ఇచ్చేసిన, పిల్లలు అయితే టిఫిన్ తిని ఆడుకుంటుర్రు. ఇక్కడ చూడండి మా మనస్వి ఇంక ఈరోజు అయితే పిల్లల్ని కూడా స్కూల్ పంపించలేదు. ఎందుకో క్లైమేట్ అంతా డిఫరెంట్గా ఉంది, వర్షం పడుతుంది అన్న సిచ్యువేషన్స్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అందుకే ఇంకెందుకు వచ్చిన రిస్క్, ఒక్కరోజు స్కూల్ మానేస్తే వచ్చిన నష్టమే లేదు కదా అన్నట్టు అయితే నేను పంపించలేదు. ఇంక ఇక్కడ చూడండి క్లైమేట్ అంతా కూల్గా ఉంది. నిజంగా ఇలాంటి క్లైమేట్ నాకు బాగా నచ్చుతుంది. కాకపోతే ఏంటంటే మరీ ఒక్కరోజు రెండు రోజులు అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ 3-4 రోజులు అంటే అడ్జస్ట్ చేసుకోలేము. అలాగే ఈరోజు లంచ్లోకి అయితే ఏం ప్రిపేర్ చేసిన అంటే వంకాయ కూర. సో ఇది తెల్ల వంకాయ. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎక్కువ నల్ల వంకాయ తెచ్చుకుంటలేము మేము. అది ఏంటంటే చేదు చేదు వస్తుందన్నమాట, అందుకే ఎక్కువ నేనైతే తెచ్చుకుంటలేను. ఇంకా నాకైతే వంకాయ అంటే ప్రాణం ఫ్రెండ్స్. ఇంకా నల్ల వంకాయ అంటే ఎక్కువ ఇష్టం, కాకపోతే అది కొంచెం చేదు చేదు వస్తుంది మళ్ళీ అన్నట్టయితే తెల్ల వంకాయ తెచ్చిన. ఈ ఫుల్ వర్షానికి చల్ల చల్లని వెదర్కి వేడి వేడి అన్నము వేడి వేడి వంకాయ కూర అప్పటికప్పుడు వండేసిన అనమాట. ఇక్కడ చూడండి మా మనస్వి కూడా తింటుంది. మా పిల్లలైతే అది తినము ఇది తినమన్న అదేముండదు, కాకపోతే అన్నీ తింటారు. మేబీ కొన్ని కొన్ని దగ్గర స్కిప్ చేస్తారు. ఇంకా మా ఆయన కూడా తింటున్నాడు అనమాట ఇక్కడ. పాపం వెదర్ అంతా కూల్ ఉంది కదా, ఇక అంతా లేచి చేసుకొని ఇవన్నీ చేసేసరికి అది అయిపోయింది. ఇక వంకాయ కూర అంటే ఇక మనకైతే ఫుల్ స్పెషల్, నాకైతే ప్రాణం. రోజు వండి పెట్టినా హ్యాపీగా తింటా, నాకు అంత ఇష్టం వంకాయ అంటే. అసలుకి అది నా ముందు ఉంటే ఇంకా నేను ఏ కూరను కూడా అంత ప్రిపేర్ చేయను, ఎందుకంటే చికెన్ కూడా స్కిప్ చేయడానికి ట్రై చేస్తా, కానీ చికెన్ అంటే ప్రాణం ఫ్రెండ్స్, అందుకే దాన్ని కూడా స్కిప్ చేయలేను. ఇక ఈవినింగ్ వర్షం పడకపోయేసరికి నేను ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు, ఇంకా నేను మా పిల్లలు కలిసి అయితే మార్కెట్కి వెళ్ళినాం.
నుంచి వచ్చేసినాకనైతే ఇవన్నీ తెంపుతున్నాము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇగో పుదీనానైతే తెంపి అన్నీ డబ్బాలలో అంటే బాక్స్లలో అయితే పెట్టుకుంటాం కదా ఇప్పుడు మేము. మా అశ్విక్ అయితే ఇక్కడ కరివేపాకు అయితే తెంపుతుండు. కన్నయ్య చూపి ఎట్లా తెంపుతున్నావు?
చూసిర్రా ఎంత బాగా తెంపుతుండో. ఇగో మా కన్నమ్మ ఏమో ఇక్కడ జేమ్స్ తినుకుంటా కూర్చుంది, నా కొడుకేమో పని చేస్తుండు. నా బంగారు కన్నయ్య. ఆమె చూడండి అమ్మవారు, ఆమె కూర్చొని తినడానికే ఉంటుంది. పని ఏమన్నా అంటే అన్న తెలియదు ఆమెకి. తెంపునాను, మంచిగా తెంపుతుండు. నిజంగా నేను ఎప్పుడు కూరగాయలు తెచ్చినా అశ్విక్ అయితే కంపల్సరీ హెల్ప్ చేస్తాడు నాకు. అబద్ధం ఎందుకు చెప్పాలి కానీ మనస్వి కూడా చేస్తుంది, కానీ ఇక ఆమె ఇంట్రెస్ట్ అనమాట, ఆమె మూడ్ బట్టి ఆమె చేస్తుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇవి క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా, ఎందుకంటే నేను అట్లనే పెట్టుకోను, పచ్చిమిరపకాయలు కరివేపాకు అన్నీ కడిగి పెట్టుకుంటా. ఎందుకంటే నేను మళ్ళీ కర్రీ కుక్ చేసుకునేటప్పుడు ఇంకా కడగను, డైరెక్ట్ వేసేస్తా అట్లా. ఓకే, అందుకు
అన్నీ నేనైతే ఎన్ని కూరగాయలు తెచ్చుకుంటా అన్ని కడిగి పెట్టుకుంటా. ఆఖరికి కరివేపాకుతో సహా కడిగి ఆరబెట్టిన తర్వాత డబ్బలు వేసుకొని పెట్టుకుంటా. కాకపోతే వీడియోనైతే షూట్ చేయలేకపోయినా మనస్వి సతాయిస్తుందని. సో చూసారు కదా, ఫైనల్గా మన వ్లాగ్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను.